Hello everyone, Reserve Bank of India నుంచి మీకు నోట్ల ముద్రణ సంస్థలో ఉద్యోగాల భర్తీకి notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనిస్తే bank note paper mill India private limited నుంచి notification అయితే రిలీజ్ చేశారు. notification ఆఫీసులు కర్ణాటక మైసూర్ నుంచి notification అయితే రిలీజ్ చేశారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో తర్వాత ఈ పోస్టులకు సంబంధించి వివరాలకు వెళ్తే ఇక్కడ చూడండి, మనకి మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, కెమికల్, అదేవిధంగా మనకి paper, civil, chemistry, account assistant, office assistant లాంటి పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. సో మన క్యాస్ట్ వైజ్ కూడా ఎన్ని పోస్టులు ఉన్నాయని క్లియర్గా మనకైతే ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో టోటల్గా ఈ notification ద్వారా చూసుకుంటే మనకి ముప్పై తొమ్మిది పోస్టులు అయితే భర్తీ చేస్తున్నట్టుగా notification డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. తర్వాత ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమిటి, అదేవిధంగా జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, సో వీటి గురించి మనం అయితే తెలుసుకుందాం. ఈ notification మనకి అఫీషియల్గా మనకి జూన్ అమ్మ ఓకే జూన్ ఎయిత్న ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్లో అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సో చూడండి, online receipt of application. So మీకు అప్లికేషన్ అనేది మీకు జూన్ ఐదో తేదీ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అయింది. ఈ మంత్ థర్టీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్లై లింక్ కింద కామెంట్ చేస్తాను. సో మరి అప్లై ఫీజెస్ ఏమైనా ఉన్నాయంటే అప్లై అప్లికేషన్ ఫీజెస్ కూడా ఉన్నాయమ్మా. సో దాని గురించి నేను మీకు అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఒక పోస్ట్ సంబంధించి వివరాలకు వెళ్తే ఇక్కడ చూడండి, process assistant grade one technical and పోస్టులు చూసుకుంటే ఇక్కడ చూడండి, మెకానికల్ డిసిప్లిన్ కింద మనకి అప్రాక్సిమేట్ వ్యాక్సిన్స్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, అదేవిధంగా మనకి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, పాస్ ఇన్ మెట్రిక్ అన్నారు కాబట్టి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ సరిపోతుంది ఈ పోస్టుకి. సో ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగిందమ్మా. సో ఈ విధంగా మీరైతే ఒకసారి చెక్ చేసుకోండి. సో అదేవిధంగా తర్వాత మనకి చూడండి, ఇక్కడ process assistant grade one technical అంటే పోస్టులకి ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమిటి. సో దాదాపు అన్ని పోస్టులు చూసుకుంటే మనకి టెన్త్ క్లాస్ అమ్మ, టెన్త్ క్లాస్ మ్యాండేట్ అనుకుంటాను. సో ఎందుకంటే అన్ని తావులు కూడా మనకి మెట్రికులేషన్ టెన్త్ క్లాస్ అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మీకు ఇక్కడ మనకి I mean ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉండాలంటే ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి notification డీటెయిల్స్ అని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ పోస్ట్ చూసుకుంటే మనకి పోస్ట్ క్వాలిఫికేషన్ మినిమం ఎక్స్పీరియన్స్ చూసుకుని ఇక్కడ చూడండి, మినిమం టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలి మీకు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, ఓకేనా. సో ఈ విధంగా అన్ని పోస్టులకు సంబంధించి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, క్వాలిఫికేషన్ ఏమిటి, ఎక్స్పీరియన్స్ ఉండాలా వద్దా, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, సో వీటి వివరాలన్నీ కూడా క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. మీకు notification పీడిఎఫ్ లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్ మీరు వెళ్ళి ఒకసారి notification డౌన్లోడ్ చేసుకుని మీరు కూడా చెక్ చేసే ప్రయత్నం చేయండి. సో తర్వాత సెలక్షన్ ప్రాసెస్ ఏమిటి, సో ఇలాంటి విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. సో ఇక్కడ చూడండి, మనకి రిజర్వ్ ఆఫ్ రిజర్వేషన్ రిలాక్సేషన్ అన్నారు. సో ఇక్కడ మీకు ఏజ్ లిమిట్తో పాటు మీకు అంటే ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది కదా, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ అనేసి. సో ఇక్కడ చూడండి, schedule caste, schedule tribal candidate ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉంటారో సో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ అనేసి, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అనేసి. సో ఇక్కడ చూసుకుంటే మీకు ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును, ఓకేనా. సో తర్వాత డీటెయిల్స్ అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి, మనకు ఫైవ్ పర్సెంట్ రిలాక్సేషన్ కూడా కల్పిస్తాము notification డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఓకే, సో తర్వాత మనకి అప్లికేషన్ ఫీజు కూడా ఉంది అని చెప్పాను కదా, సో దాని గురించి కూడా మనమైతే ఇదే వీడియోలో అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
చూడండి, అప్లికేషన్ ఫీజులో మనకి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వారికి చూసుకుంటే ఎలాంటి ఎగ్జామినేషన్ ఫీజు ఏం లేదు, కానీ ఇంటిమేషన్ ఫీజు ఛార్జెస్ చెప్తున్నారు. రెండు వందల రూపాయలు మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. So remaining for all others ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ కాకుండా ఎవరైతే ఓసీ, ఓబీసీ, డబ్ల్యూఎస్ ఇలాంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా మీరైతే ఎగ్జామినేషన్ ఫీజు కట్టాలి. అదేవిధంగా ఇంటిమేషన్ ఫీజు ఛార్జెస్ కూడా మీరు ఆరు వందల రూపాయలు కూడా టోటల్ కలిపి మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. క్లియర్గా మనకి ఇక్కడైతే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో అదే శాలరీ కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో పోస్ట్ బట్టి శాలరీ ఉంటుంది మన. సో ఇక్కడ మనకు అప్రాక్సిమేట్గా ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇస్తామని నోటిఫికేషన్లో డీటెయిల్స్ అన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది పే లెవెల్ టూ కింద. ఓకేనా. సో సెలక్షన్ ప్రొసీజర్ చూడండి. సెలక్షన్ ప్రొసీజర్ మీకు ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేస్తామంటున్నారు, కానీ ఎగ్జామినేషన్ ఎక్కడ కండక్ట్ చేస్తామని I mean ఎప్పుడు కండక్ట్ చేస్తాము, ఏ డేట్లో కండక్ట్ చేస్తామని వీళ్ళైతే మెన్షన్ చేయలేదు. కానీ ఇక్కడ చూడండి, examination centre will be at Bengaluru and Mysore. Candidates have appear for online test at own cost. కాబట్టి మీరు ఆన్లైన్ ద్వారానే మీకు ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తామంటున్నారు. అది కూడా మీకు బెంగళూరు, మైసూర్ మీరు అయితే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళవలసి ఉంటుంది. ఓకేనా. సో వాళ్ళకైతే బెస్ట్ అవకాశం ఉంది. సో అందరూ కూడా యూజ్ చేసుకోండి. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా క్లియర్ మెన్షన్ చేశారు. ఎన్ని క్వశ్చన్స్ ఇస్తారు, ఎంత టైమింగ్స్ ఉంటుంది, అదేవిధంగా medium of English I mean examination language చూసుకుని ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఎగ్జామ్ అయితే పెడతామంటున్నారు. ఎన్ని మార్క్స్ వస్తాయి, ఎన్ని క్వశ్చన్స్ వస్తాయి, ఎన్ని అంటే టోటల్గా పేపర్ ప్యాటర్న్ మొత్తం ఇచ్చారు. ఓకేనా. సో ఒకసారి మీరు మీరు కూడా పీడిఎఫ్ notification డౌన్లోడ్ చేసుకుని మీరు ఒకసారి చెక్ చేసి సో తర్వాత మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఇలాంటి ఉద్యోగాలు అయితే భర్తీ చేస్తున్నారు కాబట్టి చాలా రేరర్ ఉద్యోగాలు మీరు చాలా మందికి అయితే తెలియదు. సో కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి. నేను మీకైతే పీడిఎఫ్ లింక్ ఇస్తాను. ఇక్కడ చూడండి, జనరల్ కేటగిరీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వరకు నలభై ఐదు పర్సెంట్ మార్క్స్ వస్తాయి, మీరైతే పాస్అవుట్ అయిపోతారు. ఓబీసీ కేటగిరీ వరకు forty percent, S C S T category వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ వస్తారు, వాళ్ళైతే ఎగ్జామ్లో మీరైతే పాస్అవుట్ అయిపోతారు. కానీ ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తాము అనేసి వీళ్ళైతే మెన్షన్ చేయలేదు. మేబీ మీకు అఫీషియల్ వెబ్సైట్లో మీకైతే అప్డేట్ అయితే ఇస్తారు. ఓకే, నాకు చూడండి, how to apply అన్నారు. ఆల్రెడీ ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం అయితే చెప్పుకుందాం. ఈ మంత్ థర్టీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో క్లియర్గా మనకి ఇక్కడ ఫోటోగ్రఫీ ఎంత సైజులో ఉండాలి, సిగ్నేచర్ ఎంత ఉండాలి, సో క్లియర్ మనకి అప్లికేషన్ ప్రాసెస్ మొత్తం కూడా ఇచ్చారమ్మా. సో మరి అప్లై చేసుకోవాలంటే ఏం లేదు, మీకు కింద కింద కామెంట్స్ నేను మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, దాన్ని మీద క్లిక్ చేసి మీరు ఈ పేజ్కి వస్తారు. ఈ పేజ్కి వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మనకి మనకి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఎవరైతే click here for new registration, so first మీరైతే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్, ఒక పాస్వర్డ్ అయితే రావడం జరుగుతుంది. ఆ నెంబర్ ఆ రెండు ఎత్తుకొచ్చి మీరు ఇక్కడ లాగిన్ అయ్యి సో తర్వాత మీరు అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకి bank note paper bill India private limited notification అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ క్లియర్ మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, క్లోజింగ్ డేట్ ఎప్పుడు, ఎడిటింగ్ ఆప్షన్ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకి బై మిస్టేక్ మీరు ఏదైనా రాంగ్ చేసిన అప్లికేషన్ ప్రాసెస్లో సో దాన్ని కూడా మీరు అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు అనేసి notification డీటెయిల్స్ కూడా మెన్షన్ అయితే చేయడం జరిగింది. So last date for printing your application అనేసి మనకి సెవెంత్ ఫిఫ్టీన్ అనేసి క్లియర్ క్లియర్ మెన్షన్ చేయడం జరిగింది. ఆన్లైన్ ఫీజు పేమెంట్ కూడా మనకి జూన్ ఐదో తేదీ నుంచి కూడా మీరు జూన్ ముప్పై తేదీ వరకు కూడా మీరు ఫీజెస్ అనేది పే అయితే చేయవచ్చు అనేసి notification డీటెయిల్స్ డీటెయిల్స్ అని కూడా మెన్షన్ చేశారు. సో ఇంకొక విషయం ఇక్కడ మీకు క్రోమ్ బ్రౌజర్లో చూడండి, గూగుల్ క్రోమ్ కానీ ఫైర్ ఫాక్స్ కానీ ఎక్స్ప్లోర్ నైన్ అనేసి, అంటే ఈ బ్రౌజర్లో మాత్రం మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అందులో మాత్రమే సపోర్ట్ చేస్తూ అంటున్నారు ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఓకేనా? సో ఇది ఈ రోజు video. Okay, thank for watching this video.